ఒక ఊరిలో అమ్మ, చిన్న కొడుకు ఒక ఇంట్లో ఉండేవాళ్ళు. అమ్మకు ఒక కన్ను మాత్రమే ఉండేది. అయినా సరే తన కొడుకు కోసం ఎన్నో కష్టాలు పడుతూ తన కొడుకును పోషించుకుంటూ ఉండేది. పిల్లవాడు పెద్దవాడయ్యాడు, చదివే తరగతులు మారాయి. కొడుకు స్కూలుకి వెళ్ళాక అమ్మ తన కొడుకుకి అన్నం బాక్సుని మధ్యాహ్నం వెళ్ళి ఇస్తూ ఉండేది. అయితే అలా తన అమ్మ స్కూలుకి వెళ్ళి బాక్స్ ఇచ్చిన సమయంలో ఆ పిల్లవాడి స్నేహితులు ఇలా ఆట పట్టిస్తూ ఉండేవారు. అరే, మీ అమ్మ పిచ్చిది, మీ అమ్మ ఒంటికన్ను రాక్షసిలా ఉందిరా అని హేళన చేసేవారు. ఒకరోజు పిల్లవాడు స్కూల్ నుంచి వచ్చి కోపంతో బ్యాగ్ విసిరేసి ముఖం బాధగా పెట్టుకుంటాడు. అయితే అప్పుడు ఆ అమ్మ ఇలా అంటుంది, ఏమైంది నాన్న అని అడగగా, నేను నీతో మాట్లాడను, నీ వల్ల నాకు స్కూల్లో పరువు పోతుంది, నువ్వు గుడ్డిదానిలో వస్తే మా ఫ్రెండ్స్ నన్ను ఎగతాళి చేస్తున్నారు అని చెప్తాడు ఆ పిల్లవాడు. అప్పుడు అమ్మ ఇలా అంటుంది, అవునా, సరే నాన్న, రేపటి నుంచి నేను రానులే, పక్కింటి ఆమె చేత పంపిస్తా సరేనా అని ఆ పిల్లవాడిని సముదాయిస్తుంది నవ్వుతూనే. కొద్ది రోజులకి ఆ పిల్లవాడి పుట్టినరోజు వస్తుంది. ఆ రోజు అమ్మ త్వర త్వరగా పనులు ముగించుకొని పాయసం వండుతుంది ఆ పిల్లవాడి కోసం. కానీ పాయసం వండేసరికి ఆ పిల్లవాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. అప్పుడు అమ్మ ఆ గతంలో జరిగినవన్నీ మర్చిపోయి ఆ పాయసం తీసుకొని స్కూల్కి వెళ్తుంది. స్కూల్లో దూరం నుంచే గమనించిన ఆ పిల్లవాడు కోపంతో పరిగెత్తుకుంటూ వచ్చి, ఛీ, నీకెన్నిసార్లు చెప్పాలి స్కూల్కి రావద్దు అని కోపంగా అంటాడు ఇలా. అప్పుడు అమ్మ ఇలా అంటుంది, అరే నాన్న, ఈరోజు నీ పుట్టినరోజు కదరా, పాయసం వండుకొని తెచ్చా, ఇదిగో తీసుకో, ఇక నేను రేపటి నుంచి రానులే, ఈ ఆనందంలో మర్చిపోయి వచ్చా, ఒక్కసారి తీసుకో నాన్న అని ఆ బాక్స్ ఇస్తుంది పిల్లవాడికి. ఆ పిల్లవాడు ఆ బాక్స్ అయిష్టంగా తీసుకొని పక్కనే ఉన్న కుక్కలకు వేసి వెళ్ళిపోతాడు కోపంగా. ఇదంతా చూసిన తల్లి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఆ రోజు స్కూల్ టైం ముగిసినా సరే కొడుకు ఇంటికి రాకపోవడంతో అందరినీ అడుగుతూ వీధులన్నీ చూస్తుంది, కనిపించడు. అలా పక్క ఊర్లను కూడా గాలిస్తుంది, అయినా సరే కనిపించడు ఆ పిల్లవాడు. తన కొడుకుపై బెంగతో అమ్మ అనారోగ్యం పాలవుతుంది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాక అమ్మ మందుల కోసం పట్నం వెళ్ళగా అక్కడ తన కుమారుడు ఓ కారులోకి ఎక్కడం చూసి ఆనందంతో ఆ కారు వెంబడి పరిగెడుతూ పిలుచుకుంటూ వెళ్తుంది. అలా ఆ కొడుకు ఓ ఇంట్లోకి పోవడం చూసి తను కూడా పోవడానికి ప్రయత్నిస్తుండగా అక్కడే ఉన్న ఆ ఇంటి వాచ్మెన్ ఆపుతాడు. ఎవరమ్మా నువ్వు అని అడగగా, అయ్యా వాడు నా బిడ్డ, ఒక్కసారి కలిసి మాట్లాడాలని ఉందయ్యా అని ఏడుస్తుంది. సరే అమ్మా పో అని పంపుతాడు ఆ వాచ్మెన్. అలా ఆనందంగా ఆ అమ్మ తలుపు కొట్టగా ఓ చిన్న పాప తలుపుకు తీస్తుంది. ఒక్కసారిగా ఆ ఒంటి కన్నుతో ఈమెను చూడగానే ఆ చిన్న పాప వెర్రి కేకలు వేస్తూ నాన్న నాన్న అని ఏడుస్తూ పరిగెడుతుంది. అప్పుడు ఏమైందమ్మా అని అనుకుంటూ ఒక్కసారిగా ఆ తల్లి కొడుకు వచ్చి చూడగా అమ్మ ఎదురుగా ఉంటుంది. వెంటనే కోపంతో, ఒసై, ఎందుకే నన్ను ఇలా పట్టి పీడిస్తున్నావు, నువ్వు నన్ను ప్రశాంతంగా బ్రతకనీవా అని తన తల్లి జుట్టు పట్టుకొని బయటికి నెట్టేసి తలుపు వేస్తాడు ఆ కొడుకు.
ఆమె ఏమి చేసేది లేక ఏడ్చుకుంటూ వస్తుండగా ఆ వాచ్మెన్ ఇలా అడుగుతాడు, అమ్మా నీ మీద ఎందుకు నీ కొడుకు అంతలా కోపంగా ఉన్నాడు అని అడగగా ఆమె ఇలా అంటుంది, నాకు ఒక కన్ను ఉండడంతో వాడికి నాతో ఉండటం ఇష్టం లేక ఇలా ఇల్లు వదిలేసి వచ్చాడు అని అంటుంది. అమ్మా అసలు నీకు కన్ను ఎందుకు లేదో, ఎలా కోల్పోయావో ఒకసారి చెప్పు అని అడుగుతాడు ఆ వాచ్మెన్. ఆమె గతంలో జరిగిందంతా చెప్తుంది. అమ్మా మరి ఈ విషయం నీ కొడుకుకు తెలుసా అని వాచ్మెన్ అడగగా ఆమె తెలియదు అని చెప్పి ఏడుస్తూనే వెళ్తుంది. కాసేపటికి ఆమె కొడుకు బయటికి రాగా ఆ వాచ్మెన్ ఇలా అడుగుతాడు, సార్ ఆమె మీ అమ్మంట కదా అని అడగగా, ఒరే దాని గురించి మాట్లాడకు, మాట్లాడితే నిన్ను పంపిస్తా అని అంటాడు కోపంగా. సార్ మీ అమ్మ త్యాగమూర్తి సార్, నీకోసం తన సంతోషాన్ని జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మనిషి సార్. అసలు ఆమె యొక్క కన్ను ఎందుకు లేదో తెలుసా సార్? నువ్వు చిన్నప్పుడు ఆడుకుంటూ కన్ను కోల్పోతే తన గురించి ఆలోచించకుండా నీకు ఆమె కన్నును దానం చేసింది సార్. అలాంటి అమ్మనా నువ్వు జుట్టు పట్టుకుని నెట్టింది, అలాంటి అమ్మన నువ్వు కోపంగా నానా మాటలు తిట్టింది అని అంటాడు ఆ వాచ్మెన్. ఈ విషయం విన్న కొడుకు ఏడ్చుకుంటూ తన అమ్మ కోసం వెతుకుతూ వెళ్తుంటే మార్గం మధ్యలో విగత జీవిగా చనిపోయి ఉంటుంది ఆ అమ్మ. అమ్మ లేమ్మా, అమ్మ లేమ్మా, బ్రతుకుండగానే అనరాని మాటలతో నిన్ను బాధ పెట్టానమ్మా, లేమ్మా లేమ్మా అని గుండెలు పగిలేలా ఏడుస్తాడు ఆ కొడుకు. ఫ్రెండ్స్, గుండెలు పగిలేలా ఏడ్చినంత మాత్రాన చనిపోయిన అమ్మ వస్తుందా? ఆకాశం ఎత్తు సముద్రపు లోతునని చెప్పవచ్చేమో కానీ అమ్మ ప్రేమ ఎంతవరకు మాత్రమే అని బహుశా బ్రహ్మదేవుడికి కూడా చెప్పడం కష్టమేమో. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి, మరొకసారి ఆలోచించండి. ప్రస్తుతం ఈ సమాజంలో ఏం జరుగుతుందంటే, బ్రతికున్నప్పుడు ఒక ముద్ద కూడా పెట్టలేని వాళ్ళు వారు చనిపోయినప్పుడు మాత్రం ఘనంగా నిర్వహిస్తుంటారు. ఇలా ఉన్నాయి ప్రస్తుత సమాజంలో ప్రేమలు. ఫ్రెండ్స్, ఈ ప్రేమలు అవసరమా? కనీసం మన అమ్మా నాన్నలనైనా మనం మంచిగా చూసుకుందాం, నలుగురికి అమ్మా నాన్నల ప్రేమల గురించి చెప్పుకుందాం. జై హింద్.